అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. 2 సంవత్సరాల్లోనే 1,06,200 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల ప్రజలకు, రైతులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇక గత 10 రోజులుగా మనం చెప్తున్న విధంగానే బంగాళాఖాతంలో ఒక ఆవర్తనం ఏర్పడటం జరిగింది. ఇక దీని ప్రభావంతో నిన్న సాయంత్రం సమయం నుంచి, రాత్రి సమయం నుంచి తెలుగు రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో వర్షాలు మొదలవటం జరిగింది మనం చెప్పిన విధంగానే. ఇక నిన్న ముఖ్యంగా మనం చూసుకుంటే చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు నల్గొండ వైపుగా చాలా చోట్ల, ఆసిఫాబాద్ వైపుగా భారీ వర్షాలు నిన్న సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో నమోదవటం జరిగింది. ముఖ్యంగా ఏపీలోని చిత్తూరులో అత్యధికంగా 100 మిల్లీమీటర్ల వరకు భారీ నుండి అతి భారీ వర్షం నమోదవటం జరిగింది. అలాగే తిరుపతి నగరంలో కూడా దాదాపు 60 మిల్లీమీటర్ల భారీ వర్షం నమోదవటం జరిగింది మనం చెప్పిన విధంగానే. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు నంద్యాల వైపుగా కూడా అక్కడక్కడ వర్షాలు నమోదయ్యాయి. నంద్యాల పట్టణంలో కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యాయి. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే రాజమండ్రి వైపుగా, అలాగే తణుకు కానీ, ఏలూరు పరిసర ప్రాంతాల్లో కూడా ప్రస్తుతం అయితే వర్షాలు అయితే మొదలయ్యాయి. కాబట్టి ప్రస్తుతం తెల్లవారుజామున రాజమండ్రి కానీ, ఏలూరు కానీ, భీమవరం కానీ, తణుకు కానీ ఈ ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలయ్యాయి. ఇక మరొక పక్కన ఇటు తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే నల్గొండ వైపుగా, వరంగల్ వైపుగా, అలాగే మునుగు కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే ఏదైతే మనకి సూర్యాపేట పరిసర ప్రాంతాలు, అలాగే మనకి ఇటు జనగాం పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే అక్కడక్కడైతే తెల్లవారుజామున సమయంలో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి ఓవరాల్ గా మనకి ఇప్పుడిప్పుడే అంటే నిన్న రాత్రి నుంచే కొన్ని ప్రాంతాల్లో ప్రభావం అయితే మొదలైంది. కాబట్టి ఈ రోజు నుంచి ఇంకా ఎక్కువ చోట్ల మనము వర్షాల్ని మనము ఎక్స్పెక్ట్ చేసే అవకాశం అయితే ఉంది. ఇక ఈ రోజు మనం చూసుకుంటే ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే విషయంలోకి మనం వెళ్తే ముఖ్యంగా కాకినాడ కానీ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, అలాగే ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, కడప జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, అక్కడక్కడ తీవ్రమైన వర్షం కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఇక శ్రీకాకుళం కానీ, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు అనకాపల్లి, విశాఖ జిల్లాలో అక్కడక్కడ అంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఉండే అవకాశం ఉంది. అది కూడా ఒక మోస్తరు వర్షం, అంటే మిగిలిన ప్రాంతాలతో పోలిస్తే ఈ రోజు ఈ ప్రాంతాల్లో మాత్రం కొంచెం తక్కువగా ఉంటాయి. అక్కడక్కడ మాత్రమే ఒక మోస్తరు వర్షం ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో భారీ వర్షం చూసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక మనం చూసుకుంటే ఇటు చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అన్నమయ్య కానీ, సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల ఒక మంచి వర్షం ఒక 45 నిమిషాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు వర్షాల జోరు పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు కానీ, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగామ, మహబూబాబాద్, వరంగల్ కానీ, హన్మకొండ, హైదరాబాద్ నగరం కానీ, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ ఈ జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షం చూసే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో ప్రస్తుతం ఉదయం సమయంలో కొన్ని ప్రాంతాల్లో చల్లటి వాతావరణం ఉన్నప్పటికీ అప్పుడప్పుడు సూర్యుడు, అప్పుడప్పుడు ఎండలు కొనసాగుతాయి. సాయంత్రం లేదా రాత్రి సమయంలో హైదరాబాద్ నగరంలో భారీ వర్షం చూసే అవకాశం ఉంది. ఈ రోజు రాత్రి సమయానికి హైదరాబాద్ నగరంలో వర్షం పలు ప్రాంతాల్లో ఒక గంట పాటు దంచి కొట్టే అవకాశం ఉంది. నగర ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. మరొక పక్కన ఆదిలాబాద్, ఆసిఫాబాద్, అలాగే నిర్మల్ కానీ, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, అలాగే వరంగల్, ఈ ప్రాంతాల్లో మనకి నిజామాబాద్, మెదక్ ఈ ప్రాంతాలు అక్కడక్కడ పలు ప్రాంతాల్లో ఒక మోస్తరు వర్షం, ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో అక్కడక్కడ ఒక 45 నిమిషాల మంచి వర్షం పడే అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ రోజు మధ్య ఆంధ్రప్రదేశ్ అంటే విజయవాడ కానీ, అలాగే ఒంగోలు పరిసర ప్రాంతాలు, నెల్లూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు మనకి ఏదైతే గుంటూరు కానీ, ఏలూరు కానీ, కాకినాడ, రాజమండ్రి కానీ, ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్ కానీ, మహబూబ్ నగర్ కానీ, కర్నూలు కానీ, ఈ ప్రాంతాల్లో మనకి కడప కానీ, ఈ ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల భారీ వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి కొన్ని ప్రాంతాల్లో మనకి ఎక్కువగా మనకి సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. Thank you అండి.